మాస్టర్ నమస్కారం. నమస్కారం.
మేడం మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
మీరు మోక్ష మార్గంలో పోతూ అందరిని మోక్ష మార్గంలో తీసుకుపోతున్నందుకు మీకు శతకోటి ధన్యవాదాలు. మన ధర్మం గురించి, మన ధ్యాన వ్యవస్థ గురించి, మన క్రియాయోగం గురించి అందరికి చెప్తున్నందుకు మీకు అందరి యొక్క ఆశీస్సులు పొంది మీ కుటుంబం మీరు నూరేళ్లు బతికి అలాగే యోగ మార్గాన్ని తీసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. శుభం భూయా.
ఓకే.
అందరికీ మీరు శ్రద్ధగా వినండి. ఇది అద్భుతమైన క్రియ, ప్రపంచంలో ఇంతకు మించిన క్రియ లేదు. మేడం మీకు ఉచితంగా మీకు రోజు చెప్తుంది, ఆమె శ్రద్ధతో చెప్తుంది, చాలా ఓపికగా చెప్తుంది. నేను వారానికి ఒకసారి వచ్చి కొన్ని నేను విషయాలు నా అనుభవంలో చెప్తాను. మనం ఆసనం ఫస్ట్ స్టార్టింగ్ మొదలు పెడదాం. ఆసనాల్లో సిద్ధాసనం అనేది అద్భుతమైన ఆసనం. సిద్ధాసనము, దాని తర్వాత పద్మాసనము, తర్వాత బద్ధ వజ్రాసనము, అర్ధసుఖాసనము.
అ- అదే సార్ సార్ మ- మనకి టైం లేదు, మీకు ఒక రోజు టైం ఇస్తాను. ఇప్పుడు వాళ్ళు క్రియ చేశారు కదా, ఫస్ట్ టైం వాళ్ళు క్రియ చేశారు, ఆ, ఏకాగ్రత క్రియ చేశారు ఆ, శివునిది.
మేడం చెప్పండి మేడం. ఆ, ఆ.
ఆ, ఇప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకొని కొంచెం అనుభూతి చెప్తారు. తర్వాత మీకు ఒక రోజు సమయం ఇస్తాను ఖచ్చితంగా. ఆ ఒక్క రోజు అంతా మీరు ఆసన గురించి చెప్పండి.
ఓకే మేడం, ధన్యవాదాలు.
మీకు టైం ఇస్తాను నేను.
మీకు శతకోటి ధన్యవాదాలు మేడం. ఎందుకంటే మేము చేయలేని పని మీరు చేస్తున్నారు. మాకు టైం ఉండదు, మాకు అంత ఓపిక ఉండదు, మీ అంత ఓపిక ఉండదు. ఎందుకంటే మేము పేషెంట్ రోజు ఒక యాభై మంది చూసి మాకు హెడేక్ వస్తుంటుంది. అదే వాళ్ళకి చెప్పి చెప్పి యాసిడ్ వస్తుంది. కానీ మీరు చేస్తున్నందుకు ఆ పెద్ద గురు యొక్క ఆశీస్సులు, తర్వాత అందరి గురువుల ఆశీస్సులు మీ కుటుంబాన్ని కలగాలని చెప్పి, అందరిని ఇలాగే మోక్ష మార్గంలో తీసుకుపోవాలని చెప్పి, మీకు నూరేళ్ళు ఆయుష్ ఉండాలని చెప్పి, అలాగే విదేశీయులకు కానీ చెప్పి మన యొక్క ధర్మం, ఎందుకంటే మన ధర్మము ఈ క్రియాయోగము మన వాళ్ళకంటే విదేశీయులు ఎక్కువ ఆకర్షిస్తారు.
అవును.
మీరు నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత ఇంకా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఆన్లైన్ లో ఫారిన్ వాళ్ళకి అని చెప్పండి. నేను కొన్ని ఇస్తాను ఫోన్ నెంబర్స్, అది చేసుకోండి మేడం.
Okay, hundred percent. Okay.
ధన్యవాదాలు మేడం.
Okay.
ఎందుకంటే మీ పేరుతో మా చెల్లెలు సో మీ పేరుతోనే మా చెల్లెలు ఉంది, అందుకని మాకు ఒక చెల్లెల కంటే ఎక్కువ నాకు అభిమానం చేస్తున్నా.
Okay.
శుభం భూయాత్.
Okay okay okay, thank you sir, thank you. Okay.
నమస్కారం మేడం.
ఆ నమస్కారం. ఎలా ఉంది క్రియ? మీ ఎక్స్పీరియన్స్ చేయండి, మీ అనుభూతి ఏందో చెప్పండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. దివ్య దృష్టిని కూడా తెలుసుకోవచ్చు. ఆ మన యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉందో కూడా తెలుసుకోవచ్చు. అలా మనము శని షణ్ముఖ ముద్ర వేసుకున్నప్పుడు దాని ప్రభావం ఏందో మనకు తెలుస్తుంది. మీకు నెమ్మది నెమ్మదిగా అన్ని తెలియజేస్తాను. ఆ ఈ క్రియ చేసినప్పుడు మీకు ఎలా అనిపించిందో చెప్పండి, ఎవరైనా సరే చెప్పండి. స్మా
బాగుంది, బాగుంది మేడం, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది అన్న.
Okay okay, nice.
బ్రహ్మాండంగా ఉంది madam.
Okay okay, super super. మంచిగా అనుభూతి చెందారా?
ఆ, అనుభూతి చెందినాం. ఇక్కడ ఆశ్రమంలో ఉన్నా.
ఓకే. Okay okay okay.
ఈరోజు మీ అదృష్టం బాగుంది, సీక్రెట్ విషయం తెలుసుకోవడానికి వచ్చారు. మీకు అది ప్రాప్తి ఉంది. ఓకే, జగన్మోహన్ రెడ్డి సార్ చెప్పండి. జగన్మోహన్ సార్, ఆ మూట ఆన్ చేసుకోండి, మూట ఆన్ చేసుకోండి. ఈరోజు సెలవు ఉందని చాలా మంది రాలేరు, లేడీస్ చాలా మంది వస్తారు, లేడీస్ రాలేరు. చెప్పండి, ఈ క్రియ చేస్తే మీకు ఎలా?
ఆ విధమైన వేడి ఉమ్, మేడం వేడి మొత్తం అయింది, మొత్తం బాడీ అంతా కర్మ అజేయంగా ఒక విధమైన మబ్బు కలరు కనబడుతుంది
ఉమ్, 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 ఉమ్,
బాడీ లోపల
ఉమ్,
శరీరం అది బాడీ తీరు కనబడుతుంది, అది మబ్బు కలరు,
ఉమ్. ఓకే
ఒక్కసారి లైట్ కలర్
ఓకే
అలా ప్రియా హల్కాగా ఉంది మేడం బాడీ.
ఓకే ఓకే. ఇంట్లో అయితే ఇది ఐదు నిమిషాలు చేయాలి, కొంచెం ఫస్ట్ టైం కాబట్టి చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకనే నేను ఒక్కొక్క నిమిషం నుంచి చెప్తున్నాను అట్లా. ఆ, అంజమ్మ చెప్పు. చేశారు, బాగా చేశారు. ఉమ్, చెప్పండి అమ్మా.
ఉమ్, బాగుంది మేడం, చాలా బాగుంది. నేను రోజు మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ చేస్తున్నాను మీరు చెప్పినట్టుగానే.
ఉమ్, ఉమ్,
అది చేస్తున్నంత సేపు ఏంటంటే తల ఊగిపోతా ఉంటది.
ఉమ్,
ఆ, కళ్ళు మూసుకొని ధ్యానం చేసేటప్పుడు కూడా నాకు లైట్ వైలెట్ కలర్ లో రౌండ్లు తిరుగుతా ఉంటది అనమాట.
ఉమ్.
ఆ కలర్ కనిపిస్తా ఉండిద్ది నాకు.
ఓకే ఓకే
ఇప్పుడు ఇప్పుడు కూడా నాకు అలా కలర్ కనిపిస్తా ఉంది ఏకాగ్రత క్రియ చేసిన తర్వాత.
ఉమ్, ఓకే. ఏకాగ్రత క్రియ శివుడు ఎక్కువ ఇదే చేస్తాడు. మీరు ఫోటోలలో చూడండి, సగం కళ్ళు తెరిచి చూస్తాడు.
ఉమ్.
సూపర్, మంచి ఎక్స్పీరియన్స్. ఆ రాజలక్ష్మి మేడం మీరు చెప్పండి, మూట ఆన్ చేసుకోండి.
ఉమ్.
మేడం ఇవాళ పొద్దున్న నాలుగు గంటలకి నాకు పెద్ద పులులు అదే సింహం లాంటివి అవన్నీ ఒక మందిరంలో కల్లోకి వచ్చినవి.
ఉమ్, ఓకే.
నాలుగు గంటలకి కరెక్ట్ గా నేను టైం కూడా చూశాను మేడం.
ఉమ్. మనం చెప్పినయే చేస్తున్నారా క్రియలు
ఆ, క్రియలు చేస్తున్నాను మేడం.
ఇప్పుడు?
ఈ రోజు నాలుగు గంటలకి పెద్ద పులులు అదే సింహం అవన్నీ ఒక మందిరంలో, నాకేమో భయం వేసిపోయి ఇలాగ ఉన్నా నేను.
ఉమ్,
అవన్నీ నా ముందుకు వచ్చిన నన్ను ఏం చేయలేదు మేడం, అలా చూస్తున్నాయి అవి.
ఓకే ఓకే. ఇప్పుడు దుర్గామాత పులి, ఆ అదే దుర్గామాత పులి మీద కూర్చుంటది కదా, పులి మీద సవారీ చేస్తది కదా.
దానికి అర్థమేంటో కొంచెం చెప్పరా మేడం? ఆ,
పులి అంటే అరిషడ్ వర్గాలను, మీరు అరిషడ్ వర్గాలను జయించుకోగలుగుతున్నారని మీకు సింబాలిక వచ్చింది.
ఆ,
అరిషడ్ వర్గాలని, కామ క్రోధ మద మత్సర్యం ఉన్నాయి కదా అవి.
సరే అండి. మళ్ళీ ఇంకొకటి మేడం.
ఆ, చెప్పండి.
ఆ, ఆ. మేడం ఇంకొకటి, నాలుక మడత పెట్టినప్పుడు వాటర్ వస్తుంది, ఆ నాలుక నొప్పి
ఉమ్.
మింగాలి.
కూడా వస్తుంది, ఏంటి మేడం? అలాగే పర్వాలేదా?
అంటే నా ఆ ఆ, నా ఆ వాటర్ మింగేసేయాలి అవి.
వాటర్ మింగితే
అది ఎనర్జీ. మన ఆ మన ఎనర్జీ మనం నాలుక బయటకు పెడితే ఎనర్జీ అంతా లాస్ అవుతది.
మింగేసేయమంటారా?
మన సాధకులందరికీ చాలా మందికి తెలియదు, నాలుక లోపలికి పెట్టుకోవాలి, మన పవర్ బయటకు వెళ్ళదు.
ఆ, ఆ, ఆ,
దానివల్ల మంచి ఆ, అది ఊరిన కొద్ది మింగేసేయాలి, అది ఒక ఎనర్జీ. చాలా మంచి విషయం.
సరే అండి.
అట్లా ఏం కాదు. ఇప్పుడు నేను కూడా ఎప్పుడు అట్లనే పెట్టుకుంటాను, ఎక్కడ పోయినా ఎట్లా ఉన్నా అట్లా లోపలికే పెట్టుకుంటాను.
ఆహా,
మనది నెగు మనది మన పవర్ బయటకు వెళ్ళదు, మన ఎనర్జీ బయటకు వెళ్ళదు.
ఆ. అదే ఆ వచ్చిన వాటర్ మింగేసేయమంటారా?
ఆ మింగేసేయాలి, మంచిది అది. దానికోసమే కదా నాలుక మడత పెట్టేది.
అది ని-
ఉమ్, అందరూ బాగా చేశారు, చక్కగా చేశారు. ఓకే, మళ్ళీ బుధవారం కలుద్దామండి. చక్కగా ఇంట్లో ట్రై చేయండి ఏకాగ్రత క్రియ వల్ల.
బుధవారం దాకా లేదా క్లాసు?
ఆ బుధవారం దాకా లేదు, మూడే రోజులు. ఇక్కడ ఒకటి విషయం ఏంటంటే చక్కగా నాకు కనపడేటట్టు కూర్చోవాలి, ఆ నిటారంగా చక్కగా కూర్చోవాలి.
అవును.
మీరు ఎలా చేస్తున్నారు అనే స్టైల్ నాకు తెలియదు. నేనైతే స్క్రీన్ మీద వచ్చిన వాళ్ళకే నిగబెడుతూ ఉంటాను. వాళ్ళకు నేను మీకు పర్సనల్.